ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రజలకి మా యొక్క నమస్కారం. ఈ కనిపించే కాయలు తాంత్రిక కాయలు. ఈ తాంత్రిక కాయలు దేనికి ఉపయోగపడతారంటే, ఏ రోగానికి ఏ జబ్బు అన్నట్టు, ఏ రోగానికి ఏ మందు అన్నట్టు ఈ కాయలు అలాంటి పవర్ఫుల్ కాయలు. ఈ 10 గుమ్మడికాయ కోసినంత పవర్ ఒక కాయకి ఉంటుంది. ఒక కాయ కోసి రోగి వద్ద తిప్పేస్తే ఆ రోగం తొందరగా నయమయ్యి అయిద్ది. ఇలాంటి కాయలు మోస్ట్ పవర్ఫుల్ కాబట్టి ఈ కాయలతో మేము దిష్టి తీయటం, రోగానికి ఏదైనా జబ్బులు ఉంటే ఆ జబ్బులు తొందరగా తగ్గియటం అనేది జరిగిద్ది. ఎన్నో తాంత్రిక కాయలు ఉపయోగపడే కాయలు ఇవి. ఈ మీరు ఏ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడినా స్క్రీన్ పైన కనిపించే గురువు ఒక స్వామి నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి. ఈ కాయలు మోస్ట్ పవర్ఫుల్ కాయలు, విధి విధానాలు తెలుసుకోండి. దయచేసి యూట్యూబ్ మోసాన్ని గమనించగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.